ఇవాళ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని మా అధినేత ఆదేశాల మేరకు మేము చేపట్టి ఇల్లు వెళ్ళి ప్రచారం అంటే ఆ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని వివరించే సందర్భంలో ఈ చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించిన వైసీపీ కొందరు అభ్యర్థులు అభ్యంతరాలు తెలియజేశారు. ఆ అభ్యంతరాలు తెలియజేసిన తక్షణమే పోలీస్ స్టేషన్ ఫోన్ చేయగానే పోలీస్ వారు వచ్చారు. అక్కడికి మన తెలుగుదేశం నాయకులు కూడా నలుగురు హాజరయ్యే కాడికి పోలీసు వారు వారు అందరినీ తీసుకుని స్టేషన్కి వచ్చారు. మాకు ఎమ్మటే గుడిపాలలో జయహో బీసీలో ఉన్నాము. విషయం తెలియగానే స్టేషన్ కాడికి వచ్చి అడిగాము ఇన్స్పెక్టర్ గారిని, ఏమి అంటే అఫయన్స్ అంటారు, అవి అంటారు, ఇవి అంటారు, ఏవో కేసులు అంటారు. అంటే కార్యకర్తలు ఆ పార్టీలో ఖాళీ అయిపోయే కాడికి పోలీస్ వారితోనే వాళ్ళు అన్ని కార్యక్రమాలు చేయాలని చూస్తా ఉంది ఈ గవర్నమెంట్. సో పోలీస్ వారికి కూడా నా విజ్ఞప్తి ఏమనగా, మీరు ప్రజల మధ్య అవగాహన కల్పించి మేము చేసే కార్యక్రమాలకి మీరు అడ్డుపడకూడదని ఆల్రెడీ చెప్పాను. మరొక్కసారి పోలీస్ వారికి విజ్ఞప్తి ఏమనగా, మీరు మాకు ప్రజలకు మధ్యవర్తులుగా ఉంటూ ఎటువంటి గొడవలు లేకుండా చూసుకోవాల్సిన మీరే మీరు స్టేషన్ పిలిపించి బెదిరించడాలు, భయపెట్టడాలు, రానున్న రోజుల్లో ఎలక్షన్ కి బైండ్ ఓవర్ కేసులు అంటూ కార్యకర్తలు భయపెట్టడం అంత మంచి పద్ధతి కాదని ఇప్పుడే చెప్పాము. ఒక అరగంటలో పంపించేస్తాము, వన్ ఫిఫ్టీ వన్ నోటీస్ ఇచ్చారు, చూస్తాము. ఆ లోపల పంపించకపోతే తిరిగి మళ్ళీ వచ్చి స్టేషన్ లో కూర్చొని ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉంది. Thank you.